Karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పదమూడు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్లకు ఈ నెల పదకొండున జరగబోయే మున్సిపల్ ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు సిద్ధమయ్యాయి. అయితే ప్రధానంగా జమ్మికుంట, హుజూరాబాద్ మున్సిపాలిటీలు మాత్రం ఈసారి జిల్లాలోని పొలిటికల్ హాట్ టాపిక్ గా కనబడుతుంది.
Hi hello welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. మొత్తానికి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నగారాలో ప్రచార హోరు కూడా మొదలైంది. నామినేషన్లు ముగిశాయి. రెండు వారాల్లో ముగియనుండి ఎన్నికలకు సంబంధించి కొలువుదీరనున్న కొత్త పాలక వర్గాలకు ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ చాలా సీరియస్ గా తీసుకున్నాయి. ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే పదమూడు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్లు ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దాదాపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నలభై లక్షల ముప్పై వేల ఏడు వందల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే నేపథ్యంలో ప్రధానంగా ఈ పదమూడు మున్సిపాలిటీల్లో ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక్కొక్క రాజకీయ నేపథ్యము, రాజకీయ రగడ నడుస్తున్నది. ప్రస్తుతం మనం జమ్మికుంట, హుజూరాబాద్ కు సంబంధించిన ఆ మున్సిపాలిటీ పీఠాలు ఎవరికి దక్కనున్నాయి, అక్కడున్న రాజకీయ నేపథ్యం ఉంది, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ నియోజకవర్గాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తుంటే బీజేపీ ఎంపీగా కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాష్ట్ర మంత్రి పొన్నం కూడా దృష్టి పెట్టారట. అయితే ఇక్కడ రెండు దశాబ్దాలుగా ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీకి పునాదిగా నిలిచి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కాలంలో వేరువేరు పార్టీలకు స్థానం లేకుండా చేశారు. అయితే మారిన రాజకీయ పరిణామాల మధ్య బీఆర్ఎస్ ను వీడిన ఈటల కాషాయ తీర్థం పుచ్చుకుని ప్రస్తుతం మల్కాజ్గిరి బీజేపీ ఎంపీగా ఉన్నారు. అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఈటల పరాజయం పాలుకాగా బీఆర్ఎస్ కేడర్ కొంత ఈటల వెంట నడిచారు. దీంతో అక్కడ పుంజుకున్న బీజేపీలో అటు ఈటల వర్గం, ఇటు బండి సంజయ్ వర్గంగా ఉందంటూ సోషల్ మీడియాలో వార్ జరిగింది. మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికల వరకు కూడా అదే తంతు అంటూ ప్రచారం కూడా జరిగింది. కానీ ఈసారి మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీలో భిన్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఈటల ఈసారి మల్కాజ్గిరికే పరిమితమయ్యి తన పార్లమెంట్ పరిధిలోని మున్సిపాలిటీల పూర్తి బాధ్యత మోస్తున్నారు. దీంతో హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీ వర్గపోరు నుండి బయటపడ్డట్టే అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే మున్సిపాలిటీ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరవేసే పరిస్థితులపై బండి సంజయ్ సీరియస్ గా పనిచేయాల్సిన అవసరం ఏర్పడిందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.
పార్లమెంట్ ఎన్నికలు వేరు, స్థానిక ఎన్నికలు వేరు అనే రాజకీయ నానుడి నుండి ఈసారి బండి సంజయ్ విజయమే లక్ష్యంగా ముందుకు సాగేందుకు మార్గాలు వెతుక్కుంటున్నారట. ఇటు ఈటల క్యాడర్ తో పాటు పార్టీలో నమ్మకంగా ఉన్నవారితో గెలుపు గుర్రాల కోసం వేట మొదలైందంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జమ్మికుంట, హుజూరాబాద్ లో కాషాయ జెండా ఎగరవేయాలంటే అక్కడి పరిస్థితులను అనువుగా మలుచుకోవాలంటే సొంత పార్టీలోని ఈటల వర్గాన్ని కలుపుకుపోవాలనే ఆలోచనలో ఉందంటున్నారు పార్టీ వర్గీయులు. అయితే తాజాగా స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యవహారం బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్లు ఈసారి ఇటు బీజేపీగా అటు కాంగ్రెస్ గా ఎటువైపు చూస్తాయో అనే లెక్కలు కూడా నడుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న క్రమంలో బీఆర్ఎస్, బీజేపీ క్యాడర్లతో పాటు కాంగ్రెస్ క్యాడర్ కూడా హుజూరాబాద్ లో పుంజుకుందనే టాక్ వినపడుతుంది. అయినప్పటికీ బండి సంజయ్ కేంద్ర మంత్రిగా, స్థానిక ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ కౌశిక్ రెడ్డి ఉండటం, మంత్రి పొన్నం ప్రభాకర్ అప్పుడప్పుడు అక్కడ నాయకులతో టచ్ లో ఉన్నారంటున్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ కు అక్కడ పూర్తి స్థాయిలో నాయకత్వం లేకుండా పోయిందని టాక్ కూడా వినిపిస్తోంది. గత రెండేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం తాలూకు అభివృద్ధి జాడలు లేవని చర్చలుండగా కేంద్రం నుండి బండి సంజయ్ ప్రత్యేక నిధులతో పాటు విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ ఎఫెక్ట్ అనుకూలంగా ఉందంటున్నారు.
మొత్తంగా హుజూరాబాద్ జమ్మికుంట రాజకీయాల చుట్టూ చాలా వివాదాస్పద నేపథ్యాలున్న పరిస్థితి. ఓవైపు బీఆర్ఎస్ సంబంధించి కౌశిక్ రెడ్డి ఇప్పటికే వివాదాల్లో తలదూర్చడంతో ఆ ప్రాంతంలో మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించిన ప్రభావం పడుతుందనే ఒక రాజకీయ విశ్లేషణ నడుస్తుండగా, ఇదే నియోజకవర్గము పార్లమెంటు కరీంనగర్ పరిధి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో వస్తున్న నేపథ్యంలో ఇటు బండి సంజయ్ భుజాన వేసుకున్న ఈ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి జయాపజయాలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన ఈటల రాజేందర్ ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంటుకు పరిమితం కావడంతో కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఈ రెండు మున్సిపాలిటీలు ఇప్పుడు బీజేపీ కూడా ఛాలెంజ్ గా మారనున్నాయి.
జమ్మికుంటలో ముప్పై, హుజూరాబాద్ లో ముప్పై వార్డులున్నాయి. ఈ రెండు మున్సిపాలిటీలు కైవసం చేసుకునేందుకు మూడు పార్టీల త్రిముఖ పోటీ నేపథ్యంలో పార్టీల బలాబలాలు అంచనాలపై రాజకీయంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా బీజేపీ అవకాశం ఉన్న చోట ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తున్న క్రమంలో ఈ రెండు మున్సిపాలిటీలు సవాలుగా మారనున్నాయంటున్నారు. ఇప్పటికే కరీంనగర్ కార్పొరేషన్ ను కైవసం చేసుకుంటామని కాషాయ పార్టీ చెబుతుండగా జిల్లాలో ఈ రెండు మున్సిపాలిటీల్లో కూడా బీజేపీ విజయ అవకాశాల వైపే చూస్తుందంటున్నారు. క్షేత్ర స్థాయిలో ఉన్న క్యాడర్ ను దృష్టిలో ఉంచుకుని ఆయా పార్టీలు రాజకీయ ఎత్తులు వేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గతంలో ఈటల రాజేందర్ ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆయన జోక్యం ఉండకపోవచ్చేమో అని కూడా చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో ఈసారి జరుగుతున్న ఈ ఎన్నికల ఫలితాలు అన్ని రాజకీయ పార్టీలకు సవాలు కాగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ కి స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఛాలెంజింగ్ ఫ్యాక్టర్ అంటున్నారు.
అయినప్పటికీ కౌశిక్ రెడ్డి తాజా వ్యవహారంతో నియోజకవర్గంలో ప్రధానంగా బీఆర్ఎస్ క్యాడర్లో ఆయన తీరుపై చర్చ జరుగుతోందట. దీంతో ఇటు పొన్నం ప్రభాకర్, బండి సంజయ్లు పరిస్థితులను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారట. మొత్తంగా రెండు వారాల్లో తేలనున్న ఫలితాలపై అంచనాలు పెరిగిపోతున్నాయట.
మొత్తంగా చూస్తే కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని కూడా మూడు పార్టీలకు ప్రధానంగా మారిపోయాయి. జమ్మికుంట, హుజూరాబాద్ కు సంబంధించి మాత్రం ఇప్పటి వరకు మనం చూసిన కథనంలో రాజకీయ విశ్లేషణ ఎలా ఉన్నప్పటికీ ఓటర్ల మనోభావాలు ఆ సమయానికి అక్కడ ఉన్న నిలబడుతున్న యొక్క అభ్యర్థుల ఆ జయాపజయాల మీద ఆధారపడినప్పటికీ రాజకీయంగా మాత్రం ఒక సవాలుగా మారింది. ప్రధానంగా కాంగ్రెస్ ఇక్కడ ఎక్కువ ప్రభావం చూపెట్టే పరిస్థితి లేకపోయినప్పటికీ బీజేపీ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉండడం, లోకల్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉండడంతో ఇక్కడ ఈ రెండు ప్రధాన పార్టీలు డి అంటే డి అనే నేపథ్యంలో చూడాలి. రెండు వారాల్లో జరగబోయే ఎన్నికల్లో బీజేపీ ఎలా దూసుకువెళ్తుంది, బీఆర్ఎస్ ఎలా అడ్డుకుంటుంది అనేది మాత్రం వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి Pura Local news.